డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో పౌరులందరూ భాగస్వామ్యం కావాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కార్యాలయం నుండి రాజగోపాల్ సెంటర్ వరకు పరిసరాల పరిశుభ్రతపై ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు, న్యాయవాదులు, స్వచ్ఛంద సేవా సంస్థలు తదితరుల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన ర్యాలీలో మంత్రి పాల్గొని మాట్లాడారు. నేటి నుండి ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇళ్లతో పాటు పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని మంత్రి తెలిపారు. రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుకోవడంలో పరిశుభ్రత ఎంతో కీలకమన్నారు. అనంతరం ర్యాలీలో పాల్గొన్న వారందరితో వ్యక్తిగత పరిసరాల శుభ్రత పాటించేలా మంత్రి ప్రతిజ్ఞ చేయించారు.
ఈ కార్యక్రమంలో భాగంగా మన రామచంద్రపురం పట్టణ స్థాయి శ్రీమతి శ్రీదేవి గారు, అలాగే మన ఆర్టీఓ, అలాగే ఈ డిప్యూటీ ఇంజనీర్ గారు, అలాగే మన గౌరవ మంత్రివర్యులు
మన పరిసర ప్రాంతాలని
పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్కరి బాధ్యత. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత.
Very very good morning to respected and honourable minister sir. Very dashing and daring
కార్యక్రమాన్ని మన రామచంద్రపురం పురపాలక సంఘ ఆధ్వర్యంలో ఈ మహాత్ముల
బాబు జరండి, మూవ్ మూవ్
కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ రామచంద్రపురం పురపాలక సంఘ
సార్ ఒకసారి తమ్ముడు.
ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రతి ఒక్కరు కూడా ఆ ఇల్లు, దేశం, ఆ రాష్ట్రం సురక్షితంగా ఉంటుంది. పరిసరాల పరిశుభ్రత చాలా చాలా మంది తమ పరిసరాలను అపరిశుభ్రం చేస్తున్నారు. అశ్రద్ధ చేయకుండా పరిసరాలను పరిశుభ్రంగా చేసుకోవాల్సిందిగా అటువంటి కార్యక్రమాన్ని గౌరవనీయులు మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ వాసుదేవ్ సుభాష్ గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్రం మొత్తం కూడా మూడవ శనివారం ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం నిర్వహిస్తాం. దీని యొక్క ముఖ్య సంకల్పం ఒకటే, మనం మన ఇల్లు శుభ్రం చేసుకుంటూ, మన పరిసర ప్రాంతాలు శుభ్రం చేసుకుంటూ, అందరినీ అవేర్నెస్ తీసుకుని వస్తూ మన రామచంద్రపురాన్ని స్వచ్ఛ రామచంద్రపురంగా, స్వర్ణ రామచంద్రపురంగా తీర్చిదిద్దుకోవడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి నాతో సహా అందరూ కూడా కొంత సమయాన్ని మనం పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవడం కోసం ప్రయత్నిద్దాం. ఈ యొక్క పరిశుభ్రత వల్ల మన ఆరోగ్యాలు బాగుంటాయి, మన అందరం బాగుంటాం. ముఖ్యంగా చూస్తూ ఉన్నారు, పరిశుభ్రాలు శుభ్రంగా లేకపోవటం వల్ల ఈ దోమలు పెరగటం, డెంగ్యూ అని మలేరియా అని నానా రకాల రోగాల బారిన పడతా ఉన్నాం. కాబట్టి మన యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం ప్రజల్లోకి తీసుకువెళ్ళి మన పరిసర ప్రాంతాలన్నీ శుభ్రంగా ఉంచడమే ముఖ్య ఉద్దేశంగా మరి ఈ కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. అలాగే ఈ స్వచ్ఛాంధ్ర 2025 అక్టోబర్ 2 వరకు కూడా ప్రతి శనివారం, మూడో శనివారం నిర్వహించబడతారు. Thank you.